డైలాగ్ నేను చూసినప్పుడు సూత్రధారులు సినిమాలో చాలా డౌన్ టాడ నుంచి వచ్చిన భానుచందర్ కలెక్టర్ అవుతాడు. కలెక్టర్ అయ్యి సినిమా చివరిలో ఉంటుంది అది. అంటే యాజ్ ఎ డెమోక్రటిక్గా చదువుకొని కలెక్టర్ అయితే కనుక పేదలకు ఎంత మేలు చేస్తాడు అనేది ఒక కనబడుతుంది. చివరిలో మనం గుండె ద్రవించిపోతుంది మనకు, మరి ఏం గ్రేట్ సినిమా చివరి దాకా మనకు అర్థం కూడా కాదు అది. అట్లా నేను praveen ips నేను సినిమాకి నేను థియేటర్కి వెళ్తా, ఇంటర్వ్యూ చూసిన తర్వాత నేనేం ఫీల్ అవుతా,
ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్ అనేది అయితే ఫీల్ అవుతారండి. నేను ఈ మూవీ చేసిన తర్వాత నాకు అర్థమైంది, పిల్లలకి ఆస్తులు ఇవి ఇవ్వడం కాదు, మన పేర్లు తరతరాల నుంచి ఇచ్చేది కాదు, ఎడ్యుకేషనే మనం ఇచ్చే ఆస్తి అనేది అయితే సినిమా నుంచి కరెక్ట్గా అర్థమైపోతుంది మనకి. తర్వాత సార్ గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ మూవీ నుంచి మొత్తం తెలుసుకో. అంటే నేను ఈ మూవీ వచ్చిన కొత్తల్లో నాకు సార్ గురించి తెలీదు, అంటే పేరు విన్నా కానీ తెలీదు.
ముందు ముందు తెలియదు,
rs praveen kumar గారు అంటే అసలు ఎవరు ఏంటి అని నేను తెలుసుకునే కొద్దీ ఆయన ఒక పెద్ద పుస్తకం, ప్రతిదీ తెలుసుకుని తెలుసుకుని తెలుసుకున్న తర్వాత సినిమా చేస్తున్నప్పుడు సార్ కొన్ని సీన్లు చెప్తుంటే నేను అడిగా, ఇది నిజంగా జరిగిందా, సినిమా కోసం పెట్టారా అని ఎన్నిసార్లు అడిగానంటే అన్నిసార్లు అడిగాను నేను. ఈవెన్ నేను సార్ వాళ్ళ వైఫ్ను కూడా కలిసి, మేడం ఆ సీన్లో నిజంగా ఇలా జరిగిందా, మీరు అది ఫీల్ అయ్యారా, అప్పుడు ఇంత చిన్న పిల్లలతో మీరు ఎలా ఫేస్ చేశారు అని అడిగాను. అవన్నీ రియల్ ఇన్సిడెంట్స్ అని తెలిసిన తర్వాత షాక్ అయ్యాను అనమాట, ఇంత టఫ్ సిచ్యువేషన్స్ నుంచి ఎలా వచ్చారు వీళ్ళు సీరియస్లీ.
నమ్మలేని నిజాలు.
అంటే ఆ టైం అలాంటి టైం మనకొస్తే మనం కూడా వెళ్ళలేమేమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో యాక్ట్ చేసిన మేమే అంత షాక్ అయ్యామంటే చూసిన మీరు కూడా ఫీల్ అవుతారు.